హాయ్ నా పేరు కావ్య కళ్యాణ్ రామ్ మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి లైక్ షేర్ సబ్స్క్రైబ్ టు మన గుంతకల్లు న్యూస్ మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం ఈరోజు జీ కొట్టాల గ్రామంలో దాదాపుగా ముప్పై నుంచి నలభై కుటుంబాలు రాదమ్మ అనే మహిళ చేత ఈ మైక్రో ఫైనాన్స్ చేత వాళ్ళ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత ఆధార్ కార్డులు రేషన్ కార్డులు ఇవన్నీ తీసుకురండి నేను మీ పేర్ల మీద లోన్ తీసుకుంటానని చెప్పేసి ఆమె లోన్ తీసుకొని కొంతమంది ఏజెంట్లను విధంగా మేనేజర్లతో కుమ్మక్కై ఆమె వాళ్ళ చేత ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి దగ్గర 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 పది లక్షల నుంచి పదహైదు లక్షల రూపాయలు ఆ ఫైనాన్స్ చేత డబ్బులు తీసుకొని ఆమె ఈ రోజు ఊరు విడిచడం జరిగింది అందుచేత ఇవ ఎవరైతే ఉన్నారో మైక్రో ఫైనాన్స్ వాళ్ళు ఉన్నారో ఏజెంట్లు గాని మేనేజర్లు కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ ఇంటి దగ్గరకు వెళ్ళి గంట గంటకి ఒక ఫోటో తీసుకుంటూ వాళ్ళు వాళ్ళు వేషాన్ని పొందుతున్నారు అందుకని చెప్పేసి ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు భారత కమ్యూనిస్ట్ పార్టీని ఆశ్రయిస్తే వారందరం కలుపుకొని ఈ రోజు టాటా పిన్ కేర్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఇప్పటికైనా ఆర్బీఐ గైడ్ లైన్స్ పాటించని ఏవైతే ఫైనల్ సమస్యలు ఉన్నాయో వాటిపైన క్రిమినల్ కేసులు నమోదు చేసి వాటిని సీజ్ చేయాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాము అదే విధంగా లబ్ధిదారులు లబ్ధిదారులు కలుపుకొని ఎవరైతే సిఐ గారి దగ్గర సిఐ గారి చేత ఎవరైతే ఉన్నారో ఆ లబ్ చేసినటువంటి మహిళ అదే విధంగా సహకరించినట్టు వాళ్ళని అందరి పైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పేసి ఈ లబ్ధిదారులందరికి కలుపుకొని మేము కూడా అక్కడ సిఐ సిఐ గారికి విధంగా కంప్లైంట్ కూడా ఇవ్వ ఇవ్వదలుచుకున్నాము ఎవరైతే లబ్ధిదారులకు న్యాయం చేయని పక్షంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో దశల వారీగా ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాండి టాటా పిన్ కేర్ ఒక మైక్రో ఫైనాన్స్ సంస్థ దగ్గర దాదాపుగా అంటే జీ కొట్టాల గ్రామంలో నష్టపోయినటువంటి లబ్ధిదారులు ఇచ్చే మళ్ళీ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ప్రధానంగా ధర్నా కానీ ఎందుకోసం నిర్వహిస్తున్నామంటే మళ్ళీ వాళ్ళ ఈ సంస్థ నుంచి వాళ్ళకి ఎటువంటివి తెలియకుండా వాళ్ళ పేర్ల పైన కేవలం ఒక ఆధార్ కార్డు తీసుకొని మళ్ళీ ఈ రోజు నువ్వు లక్ష లక్ష వేలు ఇస్తున్నావు అంటే మీ ఫైనాన్స్ లో ఏ ఎటువంటి ఉద్దేశం ఉంది అనేది కాని బయటకు పడుతుంది ఎందుకంటే ఈ రోజులో ఒక ఫైనాన్స్ సంస్థ ఒక రూపాయి ఇవ్వాలంటేనే అనేక రకాలైనటువంటి ఆధారాలు మళ్ళీ మీ దగ్గర ఏ ఆధారాలు లేకుండా వాళ్ళు కనీసం ఒక సెంటు భూమి లేదు ఉండడానికి అలాంటి వారికి మీరు ఏ విధంగా ఇచ్చారు అంటే మీరు ఎంతసేపటిన వాళ్ళతో వసూలు చేసుకోవాలనే ఆలోచనతోనే ఈ రోజు ఆ దళిత కుటుంబాలను మోసం చేయడానికి ఇలాంటి ప్రైవేట్ సంస్థలు పుట్టకట్టుకుల్లా గుంటల్లా పుట్టుకొస్తున్నాయి అందుకోసమన్న గతంలో గానీ ఒక పది రోజుల క్రితం దాదాపుగా నిర్వహించడం కానీ జరిగింది మళ్ళీ పది రోజుల క్రితమే వీళ్ళ లబ్ధిదారులందరినీ కలుపుకొని కానీ మేము మీడియా అదే అదేవిధంగా పేపర్ ప్రకటన కాని ఇవ్వడం జరిగింది మళ్ళీ ఆ రోజు కనీసం పోలీసు ఆ రోజు స్పందించినారా అంటే గానీ ఇంతవరకు ఏం స్పందించాలా మళ్ళీ ఈ రోజు మాత్రం ధర్నాన్ని నిర్వహిస్తున్నామంటే మాత్రం పోలీసు వాళ్ళు బ్రహ్మాండంగా ఈ రోజు ఈ ఫైనల్ సమస్య వచ్చారంటే ఎంత సిగ్గు చేయడం అనేది తెలుస్తుంది మళ్ళీ రక్షక పట్టులనేది ఎవరి కోసం ప్రజల కోసం రక్షక పట్టులను నియమించినటువంటి పోలీసులు ఈ రోజు ఫైనాన్స్ సమస్య కాపలా వచ్చారంటే ఈ ప్రభుత్వానికి సిగ్గుందని కానీ మేము ప్రశ్నిస్తున్నాం ఎందుకంటే ప్రజలకి ఏదైనా నష్టం జరిగితే దాని వాళ్ళకి ఆసరాగా ఉండి వాళ్ళకి అన్యాయం జరిగితే వాళ్ళకి న్యాయం చేసే పద్ధతిలో ఈ రోజు రక్షక పట్టుగా పోలీస్ వ్యవస్థ ఉండాలి కానీ ఈ రోజు ఫైనాన్స్ సమస్యలు మీరు కొమ్ము కాస్తారా మరి సేవ గారికి తెలియదా అదే ఏదైనా చిన్నపాటి జరిగితే మీ సుమోటో కేసులని పేపర్ల ప్రకటన తీసుకొని కేసులు కడతామంటారు మరి ఈ రోజు పేపర్ లో వచ్చింది కదా జీకోట గ్రామంలో ఇంతమంది దళిత కుటుంబాలకు అన్యాయం జరిగింది కదా మరి ఒక ఆమె మోసం చేసిపోయింది కదా మరి ఆమె మోసం చేసే మీరు పట్టుకున్నారా కనీసం ఈ ఫైనాన్స్ వాళ్ళు రాత్రి పదకొండు గంటల వరకు వచ్చి వేధిస్తున్నారంటే మీరు ఏ రోజైనా ఈ ఫైనాన్స్ సమస్యలు పిలంపించి ప్రశ్నించినారా ఏమీ లేదు అంటే ఈ పోలీసు వాళ్ళకి కనీసం ఈ ఫైనాన్స్ సమస్యలకి ఏదో పెద్దగా ముడిపడి ఉండడం వల్లనే ఈ రోజు పోలీసులు వీళ్ళు సహకరిస్తున్నారు కానీ ప్రత్యక్షంగా ఈ విలేకరుల సమావేశంలో కనబడుతుంది ఎందుకంటే నష్టపోయిన రాయితీలకి నష్టపోయిన బాధితులకి ఈ రోజు కమ్యూనిస్ట్ పార్టీ అండగా నిలుస్తుంది వాళ్ళ కోసం ఎక్కడికైనా వస్తాం మేము అవసరమైన జైలు కూడా కానీ సిద్ధమే ఈ రోజు ఈ ఈ ఫైనాన్స్ లో తీసుకున్న లోన్లు కానీ మాఫీ చేయకపోతే ప్రత్యక్షంగా రేపటి రోజుల్లో ఈ ఫైనాన్స్ సమస్య పైన వీళ్ళని కల్పిన దాడిగానే మేము ప్రయత్నం చేస్తాం అని చెప్తున్నాం ఎందుకంటే గతంలో గానీ చూసాం అదేవిధంగా మైక్రో ఫైనాన్స్ అని దాదాపు గుంతకల్లో దాదాపు ఒక పదిహేదేళ్ళ క్రితం ఎంతో మంది రక్త ప్రాణాలు తీసుకున్నటువంటి ఫైనాన్స్ సంస్థనే ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీ తరిం కట్టిన రోజులు కానీ గుర్తు తెచ్చుకున్నా కానీ మేము హెచ్చరిస్తున్నాం ఒకే విధంగా ఈ రోజు కానీ చూస్తున్నాం దాదాపు అంటే ఈ దీంట్లో కనపడాం ప్రైవేట్ ఫైనాన్స్ అన్నీ స్పందన అంట టాటా పిన్ కేర్ అంట ఇంకా యావో రకరకాల ఫైనాన్స్ సంస్థలు ఈ రోజు ప్రజల్ని ఆసరాగా తీసుకొని వాళ్ళని మాయ మాటలు చెప్పి వాళ్ళకి ఎటువంటి ఆధారాలు లేకపోయినా కానీ వీళ్ళే ఆధారాలు క్రియేట్ చేసి వాళ్ళ పేరు పైన లోన్లు ఇస్తున్నారు కనీసం వాళ్ళకి ఏలు ముద్ర వేసే వాళ్ళు వాళ్ళ సంతకంగా తెలియదు వాళ్ళ అమౌంట్ ఎంత ఉందనేది వాళ్ళకి తెలియదు మళ్ళీ అలాంటి వాళ్ళని మీరు తీసుకొని వాళ్ళ పైన లోన్ ఇచ్చామని చెప్పి ఈ రోజు ఇళ్ళ కట్టి కార్లు వేసుకొని వచ్చి మీరు మీరు డబ్బులు కట్టాల్సిందే లేకపోతే మిమ్మల్ని జైలుకి పంపిస్తాం అని నానా రకాల భయభ్రాంతాలకు గురి చేస్తారా మీరు ఏమన్నా మీరు ఏమైనా సీఎం అనుకుంటున్నారా లేదంటే ప్రభుత్వ అధికారులు అనుకుంటున్నారా వాళ్ళ సంక్షేమ పథకాలు రాని చేస్తాం మీకు షోర్ బియ్యం రాని చేస్తాం మీకు అమ్మఒడి రాని కొండా చేస్తాం అని నానా రకాల భయభ్రాంతాలకు గురి చేస్తున్నారు ఈ దళిత కుటుంబాలు ఈ రోజు వాళ్ళ ప్రణాళిక ఏదైనా నష్టం కలిగితే ఈ రోజు ఈ ప్రైవేట్ ఫైనాన్స్ బాధ్యత వహించాలని చెప్పి కానీ మేము కోరుతున్నాం ఇంకోటి ఏమంటే ప్రధానంగా చెప్పాల్సిన విషయంగా ఏమంటే మళ్ళీ లేబర్ ఆఫీసర్ గారు ఉన్నారు గుంటకల్లో మళ్ళీ లేబర్ ఆఫీసర్ గారు గాడిదులుగా వేస్తున్నారా అని మేము ప్రశ్నిస్తాం ఓపెన్ గా మీరు ఈ ప్రైవేట్ ఫైనాన్స్ లో ఎంతమంది లేబర్ వర్క్ పనిచేస్తున్నారు అనేది ఎవరు ఇస్తారు దీనికి అథారిటీ లేబర్ ఆఫీసర్ ఇస్తారు మరి లేబర్ ఆఫీసర్ ఇచ్చే రోజు ఈ రోజు ఈ ఫైనాన్స్ సమస్యలు ఎంత మంది వర్క్ చేస్తున్నారు దాదాపు ఇళ్లకాడికి ముప్పై నాలుగు మంది కంపెనీ వారు వస్తున్నారంటే మీరు అంత మందికి అథారిటీ ఇస్తారా కానీ మీ లేబర్ కార్డులు ఎంత మందికి ఇస్తున్నా మీరు ఆలోచన చేశారా మీరు కలిసి ఈ రోజు ఇంత అన్యాయం జరుగుతున్నప్పుడు లేబర్ ఆఫీసర్ గా మీరు ఏం చేస్తున్నారు అంటే వీళ్ళు ఇచ్చే ముడుపులకి ఆఫీస్ లో కూర్చొని వాళ్ళ తానా అంటే నువ్వు తందాన అనుకుంటూ అడుగుతుంటే మీ కమ్యూనిస్ట్ పార్టీగా చూస్తూ ఉంటామా అయితే మేమైతే ప్రసక్తి భయపడే ప్రసక్తి లేదు పోలీసు వాళ్ళు ఏదో వచ్చి రావచ్చు పోలీసు వాళ్ళు కేసులు పెట్టచ్చు కానీ మేమైతే ఈ కేసులు భయపడం అవసరమైతే వాళ్ళ కోసం జైలుకి వెళ్ళడం కానీ సిద్ధం అని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా మేము హెచ్చరిస్తున్నాం అదే విధంగా వీళ్ళు ఏవైతే లోన్లు తీసుకున్నారో ఆ లోన్లన్నిటి వెంటనే మాఫీ చేయాలా వీళ్ళపైన ఏవైతే అరాచకాలు చేస్తున్నారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి క్రిమినల్ కేసులు కట్టాలా ఈ వీళ్ళు మోసం చేసి పారిపోయిన రాధమ్మ అమ్మని కానీ వాళ్ళని అదే విధంగా రాధమ్మకి ఎవరైతే సహకరించారో వాళ్ళని కానీ వెంటనే వాళ్ళపైన నేను కేసు నమోదు చేసి మళ్ళీ వీళ్ళ నుంచి జరిగిన అన్యాయానికి వాళ్ళందరి మీద ఎస్సీ ఎస్టీ అడ్రస్ ఇటు కేసు నమోదు చేయాలని చెప్పి కానీ మేము సిబిఐ పార్టీ డిమాండ్ చేస్తున్నాం ఈ కట్టల గ్రామమా రాధమ్మ అనే మహిళ మమ్మల్ని చీరలకి అట్లా తీసుకునే కను ఏంటే మమ్మల్ని మోసం చేసి మాటలు చెప్పి ఒకటి రెండు చీరలు ఎక్కువ ఇస్తాను మీకు అది ఇదని చెప్పి మమ్మల్ని మోసం చేసింది సార్ మాకైతే అసలు ఏం తెలియదు తెలియకోకున్న విషయాలలో తల దూర్చి మమ్మల్ని ఇట్లా చేసి నడి రోడ్డు మీద నిలబెట్టిపోయింది ఈ పింకేరు టాటా స్పందన అట్లా సార్ వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని ఎట్లంటే ఎట్లా మాట్లాడుతున్నారు సార్ డబ్బులు ఉన్నారు అని మాకైతే ఏం తెలియదు సార్ ఆమె మాకు తెలియకుండా అన్నీ మాతో ఇప్పించుకొని ఇట్లా చేసి మమ్మల్ని నమ్మించి మోసం చేసిపోయింది సార్ మాకైతే అసలు అసలుకి ఏమి తెలియదు సార్ ఎట్లన్నా కానీ అనే ఆవిడ ఎక్కడుందో కానీ ఆమెను బయటికి తీసుకొచ్చే మార్గం మాకు చూపించండి సార్ మీరే ఎట్లన్నా కానీ పెద్దవాళ్ళందరూ మమ్మల్ని సహకరించి మాకు సాయం చేయండి సార్ సారు వాళ్ళు మమ్మల్ని అంటే ఎట్లా మాట్లాడుతున్నారు సార్ మీరు ఇస్తారా లేకుంటే తెస్తారా అనేటట్లు మాట్లాడుతున్నారు సార్ మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కూలీలే సార్ మాకు ఏమీ లేవు సార్ కట్టుకునే కాస్తులు గీస్తులు ఏమి లేవు సార్ పని పోతే కూలీలు ఎక్కువకుంటే లేదు సార్ మాకు అందువలన సార్ వాళ్ళు పోలీస్ సార్ వాళ్ళు వేరే సార్ వాళ్ళు అందరూ ప్రోత్సహించి మాకు అనే మహిళ ఎక్కడుందో కానీ ఆమెని తొందరగా పట్టియండి సార్ ఈడ మాకు ప్రెషర్ ఎక్కువ అవుతుంది సార్ మేమైతే ఆమె వల్ల మేము అంతం మోసిపోయి నడి రోడ్లో నిలబడినాం సార్ తల్ల పిల్లలు అన్నం చేసుకొని ఇంకోకోకుండా మమ్మల్ని పనికి పోకొని కోకుండా పొత్తునొచ్చి ఆరింటికి వచ్చి సార్ వాళ్ళు మమ్మల్ని ప్రెజర్ పెడుతున్నారు సార్ మాకు పనికి పోయే టైం కూడా లేకోకుండా చేస్తున్నారు అదే కాకుండా మళ్ళీ మేము పనికి పోయినా తప్పించుకొని సాయంకాలం వచ్చేసి మమ్మల్ని ఎనిమిది తొమ్మిది వరకు కానీ కూర్చుంటున్నారు కదా సార్ కూర్చొని అదే కాకోకుండా పొద్దున కాల్సి ఏడన్నా కానీ తెచ్చి కట్టండి అమ్మా మీరు అవన్నీ మాకు చెప్పకండి రాదమ్మక మీకు ఇచ్చినది మాట్లాడుతున్నారు కానీ మేమైతే ఇవ్వలేదు సార్ మమ్మల్ని మోసం చేసింది సార్ చీరలు గాజులు అవి ఇవి అని ఆశ చూపించి మమ్మల్ని మోసం చేసి పోయింది సార్ ఇప్పుడు మేము ఎవరు నడుతున్నాం మాకు ముందుకు సహాయం చేసే ఎవరు రాలేదు సార్ దయచేసి మీరన్నా మాకు సాయం చేయాలని కోరుకుంటున్నాం సార్ ఈ స వాళ్ళేమో మేము ఎన్ని చేసినా కూడా వాళ్ళు ఏమో మా ఇండ్ల కాటికి వస్తున్నారు పొద్దున్నే స్కూల్ పిల్లలు స్నానాలు చేసేటంగా కూడా మాకు బాత్రూమ్ డోర్లు కానీ సరిగ్గా లేవు వాళ్ళేమో ఏమో సెల్ లో వీడియోలు పెట్టి ఆ వీడియోలు అన్ని తీస్తున్నారు మాకు బాత్రూమ్ డోర్లు కానీ ఇంకోటి ఇంకోటి ఏవి కానీ వసతులు సరిగ్గా లేవు వీళ్ళేమో మమ్మల్ని ఏమో సెల్లు లాప్ చేసుకోమంటున్నారు వాళ్ళేమో సెల్లు సెల్ చేసుకొని మా సంసారం అంతా ఈ విధంగా టాక్చర్ ఎందుకంటే మేము ఏది సావాల్ బతకాల అనేది కూడా మాకు ఆలోచన ఇక్కడికి అర్థం కాలేదు మన పోలీసు వారు కానీ మిగతా పెద్దలు కానీ మా ఫాదర్ని అర్థం చేసుకొని ఒకరిని ఏదో ఒక కట్ ఎక్కిస్తారని అందరినీ మాకు తెలియదు ఆలోచన చేస్తే ఇదంతా ఎందుకు రా నేను నా పిల్లలకు టార్చెట్ పెట్టాలా ఏదైనా షాప్ మందుకు సాపలేకపోయి ఒకరుగుడు మందు తీసుకొచ్చుకొని తాగితే ఇక్కడ అయిపోతాయి కదా వాళ్లకు మా పేర్లపైన ఇన్సూరెన్స్ ఉంటాయి వాళ్ళ లోన్లు కట్ చేసుకుంటారు నా పిల్లలు ఈ టార్చర్ నుంచి తప్పించుకుంటా కదా ఈ జీవితాంతం నేను బతుకుండి వాళ్ళనేందుకు టార్చర్లు ఇరికేలా అనే ఆలోచన పుడతాను సార్ ఒక్కోసారి ఈ విధంగా రాత్రి నేను చాలా ఇబ్బంది పడుతున్నాను వాళ్ళైతే పొద్దున్న లేస్తే వాళ్ళే సాయంత్రం సాయంత్రం కాడ వాళ్ళే మీరు ఇచ్చేదైనా మేము ఎక్కడా పోలేము మీరు వస్తారా రాండి మా ఇంటికి రాండి డిఎస్పీ దగ్గరికి రాండి ఎస్పీ దగ్గరికి రాండి అయ్యా వాళ్ళు కేసుకు ఫోన్ చేయాలా ఆర్థిక శాఖ మంత్రికి ఫోన్ చేయాలా మాట్లాడతారా సిపిఐ వాళ్ళు ఏం చేస్తారు కమ్యూనిస్ట్ వాళ్ళు ఏం చేస్తారు మీరు ఏమిదయా రండి మా ఎన్నికి రండి మేము వస్తాం మేము కేసు పెడతాం ఆర్థిక శాఖ మంత్రి దగ్గర పోదానండి కేసవాళ్ళ దగ్గరికి పోదాం రండి ఏంటి ఏంటి సార్ మాకు మా నోరు తిరుకోకుండా వాళ్ళే ఏమేమో చెప్పి మమ్మల్ని చాలా ఇబ్బందులు గుర్తు చేస్తున్నారు ఇవన్నీ వాళ్ళ మాటలు ఇన్నాక వినలేక మేమే చావాలనిపిస్తాం సార్